ముద్ద కొనిన తర్వాత మనకు ఆభరణాలు కావాలి. ఆ కంసాలు ఏం చేస్తాడు? మనం ఏ ఆభరణాలు ఆర్డర్ ఇస్తే ఆభరణాలని ఆ ముక్కలో నుండి తీస్తాడు, ఆ ముద్దలో నుండి తీసి ఆభరణాలు తయారు చేస్తాడు. మరి ఆభరణం ముద్దలో నుండి వచ్చిన బంగారంలో నుండి వచ్చిన ఆభరణము బంగారం అవుతుందా అవదా? అవుతుంది కదా. అవదా? మీ ఊర్లో అవుతుంది కదా. మరి ఈ బంగారపు ఆభరణాలన్నీ మళ్ళీ ముద్ద అవుతాయా అవవా? ఎప్పుడవుతాయి? మళ్ళీ కంసాల ఆయన దగ్గరికి వెళ్ళాలి. మళ్ళీ ఆయన దాన్ని కరిగించి మూసలో పెట్టి మళ్ళీ కరిగించి మళ్ళీ ముద్ద చేస్తాడనమాట. ముద్ద చేసిన తర్వాత నా నక్లీస్ నాకు ఇయ్యంటే వస్తుందా? నా దుద్దులు నాకు ఇయ్యంటే వస్తాయా? రావు. ఆ బంగారపు ఆభరణాలు ఏ విధంగా అయితే మళ్ళీ కరిగించితే అవి ముద్దగా చేరుతాయో, అలాగే ఈ దైవత్వం నుండి విడివడి వచ్చినటువంటి మనందరం కూడా మళ్ళీ మనమందరం కాలిపోవాలన్నమాట. పెట్రోల్ పోసుకుని యాసిడ్ పోసుకున్నా దేంతో కాలిపోవాలి? జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఎంత ఘంటాపదంగా చెప్తున్నారు స్వామి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానమనే అగ్ని ప్రజ్వలింపు చేసుకోవాలి, వికసింపు చేసుకోవాలి. జ్ఞానమనే అగ్ని ఎప్పుడైతే మనలో వికసించిందో అప్పుడు మనం చేసినటువంటి కర్మలు అనేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ బూడిదైపోతాయి అన్నమాట.
ఇక్కడ ఏ విధంగా నిర్వహిస్తారు అన్నటువంటి ప్రశ్నలు నాలో ఉండినాయి కాబట్టి దానికి వారిచ్చిన సమాధానాలు ఏర్పాట్లు చూసి సంతృప్తి చెందినాను. కానీ ఏదో ఒక సుమారుగా 500 1000 అంతగా తక్కువ కాకుండా వస్తారు అని నేను అనుకున్నాను. కానీ తీరా నిన్న ఈరోజు ఈ సమావేశాన్ని మీలో ఉన్నటువంటి ఉత్సాహాన్ని ప్రత్యక్షంగా చూచిన తరువాత ఈ మహనీయులంతా కూడా తాము హృదయపూర్వకంగా ఆమె ఆహ్వానాన్ని స్వీకరించి విచ్చేసి ప్రబోధాలు ఇక్కడ జరిగే అన్నదానాదులంతా కూడా చూసిన తరువాత గురుదేవుల యొక్క వైభవాన్ని ఎప్పుడో చరిత్ర రాసినప్పుడు స్మరించినాను, ఇతరత్ర సభల్లో స్మరించి ఉంటున్నాను. కానీ ఈరోజు మరొకసారి హృదయపూర్ణంగా స్వాముల వారి యొక్క వైభవాన్ని స్మరించుకుంటూ ఉన్నా. ఇప్పటి వరకు ఆవేదనపూర్వకంగా మన శంకరానంద స్వాముల వారు అక్కడ చదువుకున్నారు, వారు నాలాగానే నా తర్వాత వాళ్ళు చేరినారు, చదువుకున్నారు. ఈ ఆవేదనకు డైరెక్టుగా సమాధానం వేరే అక్కర్లేదు, ఇలాంటి సభలే డైరెక్టుగా దానికి సమాధానం. ఇవి విజయవంతంగా జరిగినాడు, ఇవి ఫలప్రదం అయినాడు. ఆ గురుదేవులు ఒక మాట అన్నారు, అధకర్తుం పరాన్యస్తు సమీహేత దురాగ్రహాత్ అధక్రియేత సోప్యన్యై ఇదమీశ్వర శాసనం.